నికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనములు ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్య పఠనము పరమ ఏడవ అధ్యాయము రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి నీ నాభిదేశము మండలాకార కలశము సమ్మిళిత ద్రాక్షరసము దానియందు వెలితి పడకుండును గాక నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాసి నీ ఇరుకుచములు జింక పిల్లలై తామరులో మేయు ఒక కవలను పోలియున్నవి నీ కందరము దంతగోపుర రూపము నీ నేత్రములు జనపూర్ణమైన పట్టణమున పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము నీ తల వెంట్రుకలు ధూమ్ర వర్ణము గలవి రాజు వాటి ఉంగరముల చేత బద్దుడగుచున్నాడు నా ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు అతి మనోహరమైన దానవు నీవు తాళవృక్షమంతా తిన్నని దానవు నీ కుచములు గెలల వలె ఉన్నవి తాళవృక్షము నెక్కుదుననుకోంటిని దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని నీ కుచములు ద్రాక్ష గెలల వలె ఉన్నవి నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది నీ నోరు శ్రేష్ట ద్రాక్ష రసము వలె ఉన్నది ఆ శ్రేష్ట ద్రాక్ష రసము నా ప్రియునికి మధుర పానీయము అది నిద్రితుల అధరములు ఆడచేయును నేను నా ప్రియుని దానను అతడు నా యందు ఆశాబద్ధుడు నా ప్రియుడ లెమ్ము రమ్ము మనము పల్లెలకు పోదము గ్రామసీమలో నివసింతము పెందలకడ లేచి ద్రాక్షావనములకు పోదము ద్రాక్ష చిగిరించనో లేదో వాటి పువ్వులు వికసించనో లేదో దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూతమురమ్ము అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను పుత్రదాత వృక్షము సువాసన నిచ్చుచున్నది నా ప్రియుడా నేను నీ కొరకు దాచి ఉంచిన నానావిధ శ్రేష్ట ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి ఆమెన్